ఆచార్యను చేయుట కొరకే పరిశుధుడాని కృపనిచ్చినా ఓ అందుకాయన వారితో ఈ ఉపమానము చెప్పాను నీలో ఏ మనిషినికైనాను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభది తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దూరుకోరకు దానిని వెదక వెళ్ళడా అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు సంతోషించుడి తప్పుపోయిన నా గురి దొరికినదని వారితో చెప్పును గదా అటువలే అక్కర లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమే కలుగు సంతోషము కంటే ఒక పాపి విషయమే పరలోక మంది ఎక్కువ సంతోషము కొరకే चीनावो